నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆ అత్యద్భుతంగా మార్గశీర్ష మాసంలో, మార్గశీర్ష మాసం అంటేనే చాలా చాలా అంటే ప్రతి మాసానికి మనం ఇది చెప్పడం పరిపాటియే. మరి అలా ఉంది, మన సనాతనం అలా పెట్టింది కదా.
అవును
కార్తీకం వెళ్ళిపోయింది, అయ్యో వెళ్ళిపోయింది అనుకునే లోపు మార్గశీర్షం రావటం ఏమిటి, దత్తుడికి దత్తమైనటువంటి మాసం అని చెప్పుకోవచ్చు.
అవును.
అలాగే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చాలా సుబ్బారాయుడు అని పిలుస్తాం.
అవును, మీ వైపు అంతా సుబ్బారాయుడే.
సుబ్బారాయుడు అంటాం. సుబ్బారాయుడు అంటే సుబ్బారాయుడే, మా వాడు అనే ఫీలింగ్ వస్తుంది సుబ్బారాయుడు అంటే. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిని మార్గశీర్ష మాస శుక్లపక్ష షష్ఠి రోజు చేసుకోవటం అనేది తెలిసినటువంటి విషయమే. మరి షష్ఠిని ఎలా చేసుకోవాలి, మన ఇల వెలుపు స్వామివారు చెప్పండి అక్క, స్వామి ప్రీతి కోసం.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనగానే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయి, స్వామి అండ ఉంటే అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ పిల్లలు పుట్టే వాళ్ళకైనా, అంటే పిల్లలు పుట్టట్లేదు అని అంటే, లేదంటే కనుక పిల్లలు జ్ఞానవంతమైన పిల్లలు పుట్టాలన్నా, అట్లాగే తల్లిదండ్రులకి చాలా ప్రేమ ఆప్యాయతలు పంచిచ్చేవాడిలాగా ఉండాలి అని అన్నా, తండ్రికి తగ్గ కొడుకు కాదు, అసలు ఇంకా తండ్రికే నేర్పించదగ్గ కొడుకు అని అనిపించాలని అనుకున్నా, అలాంటి పిల్లలు కలగాలంటే కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే అత్యద్భుత ఫలితాలు వస్తాయి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
వా నేర్పించే వా
అసలు వివాహం కావాలి అన్నా, లేదు స్థలం ఏమైనా కొనుక్కోవాలి అన్నా కూడా, ఆ శత్రువుల నుంచి భయం ఉంది అని అన్నా కూడా, ఇలాంటివన్నీ ఆ కూడా మనకి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి అని చెప్పుకోవచ్చు. అసలు స్వామివారి జననం గురించి చెప్పుకుంటేనే తారకాసురుడు గురించి చెప్పుకోవాలి. అంటే తారకాసురుడు ఏం చేస్తాడు, నాకు వీ నాకు మరణం అనేదే ఉండకూడదు, ఒకవేళ మరణం అనేది ఉంటే గనక శివుడికి పుట్టిన కొడుకు మాత్రమే నన్ను ఆ అంతమొందించాలి, అది కూడా వాడు ఏడేళ్ల పిల్లవాడై ఉండాలి, ఎన్ని ఎన్నో చెప్తాడనమాట.
నీ అయ్య బాబాయ్
అన్ని చెప్పిన తర్వాత కూడా ఒక్కటి మర్చిపోతాడు, ఏంటి అని అంటే అవతల ఉన్నది భగవంతుడు. సంకల్ప మాత్రం చేతనే అసలు ఎలాంటి కొడుకుని ఉద్భవింపజేయాలో అలాంటి కొడుకుని ఉద్భవింపచేసి అంతమొందించగలడు అనేది మర్చిపోతాం. అంటే ఏంటి, తారకాసురుడు మనలో కూడా ఉన్నాడు. ఏ రూపంలో ఉన్నాడు? మూర్ఖత్వం రూపంలో ఉన్నాడు.
మనము మనం ఎంత మూర్ఖంగా బిహేవ్ చేస్తామంటే ఒక్కొక్కసారి అసలు మన కన్న పిల్లలు కూడా, కన్న తల్లిదండ్రులు సైతము ఇంత మూర్ఖంగా ఎందుకు ఉంటున్నాడు వీడు, అసలు మనం చెప్పింది ఎందుకు పట్టించుకోవట్లేదు అనే క్వశ్చన్ మార్క్ అందరి మనసుల్లోనూ ఉండేటట్టుగా చేస్తాడనమాట. అసలు స్నేహితుడు చాలా ప్రాణప్రదంగా ఉన్నాడు అనుకో, ఒక్కొక్కసారి స్నేహితుల మధ్యలో గొడవలు అవ్వడము, లేకపోతే ఒకళ్ళనొకళ్ళు మోసం చేసుకోవడమో జరుగుతుంది. ఒకసారి చెప్పాను గుర్తుందా, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఇలా జరిగింది.
అవును
అది ఎప్పుడో ఇప్పుడో కాదు, పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగింది అన్నమాట.
అవును అవును
అయితే అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు కూడా స్వామి రక్షిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏంటంటే మనలో ఉన్న మూర్ఖత్వాన్ని మనం జయించాలి అని అంటే గనక, అసలు మూర్ఖత్వం అనేది మనలో జనించకుండా ఉండాలి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా ఇంపార్టెంట్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్.
మరి మీరు మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆయన చూసి అంటుందట, చాగంటి గారు చెప్తుంటే మళ్ళీ మళ్ళీ వినాలి అని అనిపిస్తుంది అనమాట.
వినాలనిపిస్తుంది.
ఏ తల్లికైనా కూడా అయ్యో ముద్దలు ముద్దులు మూట కట్టుకుంటున్నాడే, ఎట్లా అయినా సరే అతన్ని అల్లుడుగా చేసుకుందామండి అని ఉంటుందట లక్ష్మీదేవి.
మురుగన్ అని పిలుస్తారు, మరుమగన్నని ఈయన విష్ణుమూర్తి. ఎంత బాగుంటాయి మన పిల్ల పిల్లలకి తగినవాడు.
అవును, కాబట్టి అట్లా మనం చూసుకుంటే గనక, అందుకే అమ్మవారు కూడా మార్గశిర మాసమే గురువారాలు పూజ చేయండి అని చెప్పిందేమో.
బ్యూటిఫుల్. రైట్.
నిజంగా చెప్పాలి అని అంటే తండ్రికే ఆయన గీత బోధించిన వాడు, అవునా కదా? ఓంకారం అంటే ఏంటి అని బోధించిన వాడు కాబట్టి ఆయన కూడా గురువు కిందకే తీసుకోవాలి. మీరు మీకు ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు ఏదన్నా ఆ మనసుకి తట్టట్లేదు, ఏం చేయాలనేది తెలియట్లేదు, అది జ్ఞానానికి, ఆ జ్ఞానం జనించి స్ఫురణకి రావడానికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం పూజించవచ్చు పద్మిని. అంటే నాకు ఈ చాలా కష్టంగా ఉంది, నాకు ఇందులోంచి నేను ఎలా బయటికి వెళ్తానో నాకు అర్థం కావడం లేదు, ఆ ఎటువంటి పరిస్థితుల్లోనూ నన్ను బయటికి దీని ఆయన అని కనుక దండం పెట్టుకుంటే ఏదో ఒక రూపంలో నీకు వచ్చి హెల్ప్ చేస్తారు
ఓకే. అంటే ఇంకేమి దిక్కుతోచని పరిస్థితి ఉంది అనుకున్నప్పుడు స్వామివారి ఆరాధన చేసుకోవచ్చు.
స్వామివారి ఆరాధన. ఎన్ని సందర్భ మీరు కుక్కే చూస్తే కుక్కేలో ఆ గరుడుణ్ణి అలానే రక్షించాడు స్వామి. ఆహా లేదు లేదు మీ ఇద్దరికే జన్మ వైరం ఉంది, ఆ నీకు నేనేం చేయలేనని అనలేదు. గమనించావా నువ్వు? అంటే ఏంటి, జన్మ వైరం ఉంది కరెక్టే, కానీ ఆ వైరాన్ని కూడా శాసింప చేయగలిగేవాడు అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
మీరు పళని చూస్తే గనక ఎవరినో మోసం చేయాలి అని అనుకుంటే స్వామే సశరీరంగా వచ్చి ఆ అతనికి రక్షిస్తారనమాట. కోర్టులో సాక్ష్యం చెప్తారు స్వామి ఆ పోయినతని రూపంలో వచ్చి.
అవును చెప్పారు. అవును.
కాబట్టి ఇలాంటివన్నీ చూసుకుంటే కనుక స్వామి ఎటువంటి పరిస్థితుల్లోనూ రక్షిస్తారు అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టాపిక్ వచ్చినప్పుడు ఆయన గురించి మాట్లాడుకునేటప్పుడు ఈ పూజ ఆ పూజ కంటే ముందు ఆయన దర్శనమే చాలు.
ఆయన ఆయన సంతోషించేయటానికి. అంటే ఆయన చూస్తే చాలు కదక్క.
అవును అవును
ఏమిటి ఇంత కరుణామయ
కరుణామయుడు. ఇంకోటి ఏంటంటే చాలా తొందరగా చాలా తొందరగా ఆయన అనుగ్రహం చూపిస్తారని ఖచ్చితంగా చెప్పొచ్చు.
బా
కుక్కే వెళ్దామని అనుకుంటే కలలో నాకు కనపడ్డారు స్వామి. తర్వాత మొన్న మళ్ళీ కుక్కే వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాం. ప్లాన్ చేసుకుంటుంటే మళ్ళీ మొన్న కలలో కనిపించారు. కలలో కనిపించి నాకు ఒకటి చూపించారు, ఇలా ఇలా జరుగుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఏంటి ఇలా ఎందుకు వచ్చింది కళ అనేది నేను కనుక ఒకటి ఒకటి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తే విత్ ఇన్ నెక్స్ట్ డే నువ్వు చే నువ్వు ఏదైతే చేస్తున్నావో ఇది కొత్తగా నీ దాంట్లో నువ్వు ఇంక్లూడ్ చేసుకోబోతున్నావు అని చెప్పి దిశానిర్దేశం చేశారు కలలో అని నాకు అర్థమైంది పద్మిని.
అర్థమైంది.
అంటే కాబట్టి ఏంటి అని అంటే మనం దైనందిన జీవితంలో మీరు కెరీర్లో ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు, కెరీర్ ఏమైనా కొత్త దాంట్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, ఇలాంటివన్నీ కూడా స్వామి తప్పకుండా మీరు గనక స్వామిని ఆశ్రయిస్తే తప్పకుండా మీకు హెల్ప్ చేస్తారు.
బ్యూటిఫుల్ అక్క. మరి శుక్రవారం షష్ఠి అయితే క్యాలెండర్ లో మాత్రం శనివారం అని చూపిస్తోంది, దీనికి సంబంధించిన క్లారిటీ.
సాధారణంగా మనం పంచాంగాలు అంటే ముంతకు ముందు చూసుకుంటే గనక అక్యురేట్ గా లేదు కాబట్టి సూర్యోదయానికి ఏదైతే తిథి ఉందో అది చేసుకోవడం అనేది అలవాటు మనకి. కానీ కొన్ని తిథుల్లో ఏంటి అని అంటే మీరు చూస్తే గనక ఆ తదియ కలిపి చవితి ఉంటేనే సంకటహర చతుర్థి చేసుకోవాలి అని, ద్వాదశి ఉన్న ఏకాదశే మనం ఉండాలని చెప్తుంటాం.
ఏకాదశి ఉపవాసం.
అలాగే షష్ఠి కూడా పంచమితో కూడిన షష్ఠే ఉండాలి అని చెప్పి మీరు పంచమి తీసుకుంటే అమ్మవారి తిథిగా తీసుకోవచ్చు.
అవును,
అంటే అమ్మలేందే అయ్యవారు ఉండరు. మీరు చూస్తే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎక్కడ చూసినా కూడా తల్లి ఒడిలో ఒదిగినట్టుగా కూడా చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అంటే పంచమి ఉన్న తిథి మాత్రమే తీసుకోవాలి అని చెప్పి మనకు తెలుసు, శాస్త్ర ప్రామాణికం అయితే మాత్రం.
శాస్త్ర ప్రామాణం.
శుక్రవారమే చేసుకోవడం అనేది పంచమితో కూడిన తిథి ఉంది కాబట్టి శుక్రవారం నాడే చెయ్యాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అది
ఇది దృక్ సిద్ధాంతాన్ని అనుసరించి చేసి చెప్తున్నటువంటి ఆ ఒక విషయం కాబట్టి దీన్ని గమనించగలరు.
ఆ చేస్తున్నాం. అవును
ఎందుకంటే క్యాలెండర్ లో అలా ఉంది, మీకు తెలియదు, ఈ ఇవి కమెంట్లు చూడలేక వస్తున్నాం. ఎందుకంటే దీనికి ఎంతో కొంత తెలుసుకొని మాట్లాడతాం, తెలియకుండా మాట్లాడం కదా.
<laughs> అవును అవును
<laughs> సో ఎవరో జయరామో ఎవరో చాలా కమెంట్స్ చేస్తున్నారు. కొంచెం మీరు ఆ మీరు ఫాలో చేసే పంచాంగం వేరు, మేము చెప్పే పంచాంగం వేరు, రెండిట్లో దృక్ సిద్ధాంతం వేరు, పూర్వ పద్ధతి పంచాంగం వేరు. ఈ విషయం కూడా తెలియకుండా మీరు కమెంట్లు చేయడం అనేది సమంజసం కాదు. రైట్ అక్క?
కాబట్టి మీరు శుక్రవారం నాడు షష్ఠి చేసుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇంకోటి కూడా ఆ రోజు మీరు ఉపవాసం అంతా ఉంటారు కదా, నెక్స్ట్ డే షష్ఠి ఉన్నంత వరకు కూడా ఉండి బ్రాహ్మణ్ణి పిలిచి పొద్దున్నే పిలిచి వటువుని పిలిచి అవపోసన పోసి భోజనం పెట్టిన తర్వాత మీరు చక్కగా చక్కగా పారణ చేసుకోవచ్చు.
కాదు.
అవునా కదా, ఉపవాసాన్ని వదిలేసేయచ్చు. కాబట్టి మీరు అలా షష్ఠి ఉన్నప్పుడే చక్కగా పిల్లవాడిని పిలిచి వటువుని పిలిచి భోజనము, లేకపోతే స్వయం పాకం ఇవ్వడము, అంటే పెళ్లి కాని పిల్లవాడిని మాత్రమే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా తలవాలన్నమాట. కాబట్టి అలా మీరు చేసుకుంటే చాలా మంచిది. ఇంకా
అది శనివారం కాదు, మేము శనివారమే చేసుకుంటాం అంటే శనివారం కూడా చేసుకోవచ్చు కదా.
శనివారం కూడా చేసుకోవచ్చు. అయితే పంచమితో కూడిన షష్ఠి అయితే ఫలితం ఎక్కువగా ఉంటుంది.
యా ఎగ్జాక్ట్లీ.
మనం ఏదైనా కూడా ఏం ఆశించి చేస్తాం, మానవ మాత్రులు, ఆ అన్ని సంబంధ బాంధవ్యాలను ఫ్యామిలీలో కుటుంబ పరంగా ఉన్నవాళ్ళం. ఏదైనా ఒకటి స్వామి ఇది చెయ్యి, నా కూతురు పెళ్లి చేయనో, ఆ లేదంటే నా కొడుకుకి పిల్లలు పుట్టాలనో, ఏదో ఉద్యోగం రావాలనో, వాళ్ళు జ్ఞానవంతంగా ఉండాలనో ఏదో కోరుకుంటాం కదా. ఆయన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయట మనం నిన్ను పూజిస్తాం అని చెప్పి దండం పెట్టుకుని కదా మనం చేస్తాం.
అవును,
అలా చేసినప్పుడు ఫాలో అవుతాయి కనుక తిథి ఉన్నదే చక్కగా పంచమితో కూడిన తిథిని ఫాలో అవుతే తొందరగా మనకి ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది అనమాట.
ఫలితం ఆస్కారం. రైట్ రైట్.
అంతకు మించి ఇంకేం లేదు.
మరి ఎలా ఆరాధన ఎలా చేసుకోమంటారు?
ఆరాధన మీరు ఎంత నిష్టగా ఉంటే అంత మంచిది. ముందు రోజు మీరు చక్కగా ఆ పసుపు నీళ్ళు అన్ని జల్లేసేసుకోవడం, ఇల్లంతా కూడా ఎంత దూరం కూర్చున్నప్పటికీ కూడా ఆవు పంచకంతో నీళ్లు జల్లుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. స్వామివారికి ఎంత నిష్టతో ఉంటే అంత మంచిదన్నమాట. అలాగే మీరు తరిగిన కూరలు కూరలు అవి ఏవి తరగకూడదు ఆ రోజు. ఓకే, ఆ మామూలుగా చేత్తో చింపిన ఏవైనా చేసుకోవడం అలాంటివి. మరి చేత్తో ఎలా చింపుతా అంటే ఆకుకూరలు, బీన్స్ చేత్తో చేసేవి.
ఆకుకూరలు చేసు
అసలు పొరపాటున కత్తి పెట్టి తరగకూడదు అనమాట. అలాగే పొట్లకాయలు, ఆనపకాయలు, మీరు ఏవైతే క్రీపర్స్ ఉంటాయి చూసావా, పాదులు, అవి తినకూడదు.
పాదులు, బీరకాయలు, పొట్లకాయలు, ఆనపకాయలు,
అవి తినకుండా కూడా ఉండాలన్నమాట.
కాకరకాయలు.
రెండు రోజులు మీరు పారణ చేసిన రోజు కూడా తినకుండా ఉండండి అవి అయితే.
ఓకే,
అలాగే స్వామివారికి ఉట్టిపప్పు అంటే చాలా ఇష్టం. మనం చేసుకుంటాం చూడు ముద్దపప్పు, ఓన్లీ కందిపప్పు ఉడికించేసి ఉప్పు వేసి దింపుతాం కదా, చాలా ఇష్టం అనమాట.
ముద్దపప్పు అండి.
అలాగే పులగం కూడా ఇష్టం. మీకేమైనా కుదిరితే కనుక చలివిడి చేయండి ఆ రోజు. ఓకే, అలాగే షోడశోపచార పూజ లేకపోతే పంచోపచార పూజలు చేసుకొని మీరు ఏం చేస్తారు అని అంటే కనుక సర్పసూక్తం చదువుకోండి.
ఓకే
అలాగే నాగ కవచం అని కూడా ఉంటుంది, అది కూడా చదువుకుంటే చాలా మంచిది అనమాట.
అక్క, ఏదైనా స్విచ్ వర్డ్ కూడా చెప్తారా ఈ ఆరాధనలతో పాటు? ఏదైనా చక్కగా స్విచ్ వర్డ్ కూడా చేసుకునే విధంగా.
చాలా మంది బాధలు పడేది ఏంటి అని అంటే, మేము చాలా వడ్డీలు కట్టామండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఏదో రూపాయి రెండు రూపాయలు వడ్డీ, పోనీ ఈ రోజుల్లో అయితే పర్సనల్ లోన్లే వస్తున్నాయండి రెండు రూపాయలకి బ్యాంకు ద్వారా అంటే పోనీ ఒక మూడు రూపాయలు వడ్డీ, అంతకు మించి ఐదు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు తీసుకుంటే మాత్రం చాలా దారుణమైన పరిస్థితి అది. అలా అసలు మీ రక్తాన్నంతా పీల్చేస్తున్నారు ఫైనాన్షియర్స్ అంటే గనక. మీ నుంచి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎక్కువ తీసుకోకుండా నేను చెప్తున్నాను, పైథాన్ ఒక స్పేస్ అనేది ఏర్పడుతుంది అనమాట.
పైథాన్
పైథాన్ వాళ్ళ మనసుల్లో కూడా, వాళ్ళ హృదయాల్లో కూడా, అయ్యో మనం చాలా తీసేసుకున్నామే, అసలు ఒకటి పిండేసాం.
ఇప్పటిదాకా పిండేసాం, పైథాన్ పిండేస్తుంది కదా.
ఆ ఇప్పటిదాకా పిండేసాం, ఇప్పటికైనా కాదులే, ఎటువంటి పరిస్థితుల్లోనూ మనము ఆ తక్కువే తీసుకుందాం, అసలే తీసుకుందాం అనే ఆలోచన కూడా కలిగించవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
పైథాన్ పైథాన్ అని మాత్రం తప్పకుండా చదువుకోండి.
రైట్. ఎన్నిసార్లు?
అలాగే మీరు ఎన్నిసార్లు వన్ నాట్ ఎయిట్ టైమ్స్, చిన్న వర్డ్ కదా, మీరు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఈజీగా చదవచ్చు. అలాగే మనం ఒకటి చెప్పాం, లలితం సుబ్రహ్మణ్యం లలితం కుమారం అని కూడా చెప్పాము, అది కూడా చదువుకుంటే చాలా మంది. లలితం షణ్ముఖం, లలితం కుమారం, లలితం సుబ్రహ్మణ్యం, లలితం షణ్ముఖం, చాలా బాగా కలిసి వస్తుంది.
షణ్ముఖం, రైట్, బ్యూటిఫుల్. అలా కలిసి రావాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. అటు గోదావరి జిల్లాల్లో అయితే అద్దరు కూడా వస్తారు, ఇంకా అందులో సమస్య లేదు. <laughs> చాలా బాగా జరుగుతుంది షష్ఠి, తీర్థాలు కూడా జరుగుతాయి.
<laughs> అవును.
స్వా స్వామివారి అనుగ్రహం. చెప్పండి,
మీకు ఇంకోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రోజు మీరు ఆ షష్ఠి రోజు ఇంకోటి ఏంటంటే మన వల్ల ఏదో ఒక రకంగా ఆ ఎన్వైరన్మెంట్ అనేది ఆ, తప్పకుండా పాడవుతూ ఉంటుంది పద్మిని. ఆ దానివల్ల కూడా మేము చాలా అంటే అలా పాడైంది కాబట్టి మమ్మల్ని క్షమించు నాయన, ఇది చాలా మంచిది.
పెట్టుకుందాం. అలాగే రైట్ అక్క, చాలా చక్కగా వివరించారు.
<laughs>
మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.